వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయులు మన ప్రీతమ నాయకులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మంత్రివర్యులకి, మన తోటి శాసనసభ్యులకి అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మన సోదరుడు గొట్టిపాటి రవి పార్టీలో చేరిన మంచి శుభ సందర్భంలో వచ్చిన మీ అందరూ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. గొట్టిపాటి రవి గారు ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చేసే ఏ విధంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారో అవన్నీ చూసి ఈరోజు పార్టీలోకి వచ్చినందుకు మనస్ఫూర్తిగా ఆయనకి స్వాగతం పలుకుతూ ఉన్నాం. పూర్తిగా జిల్లాలో కూడా పూర్తి సహకారం అందిస్తాం. ఆయనతో పాటు కలిసి మేమందరం కూడా శాసనసభ్యులమి, మా మంత్రి గారు కూడా ఉన్నారు కాబట్టి అందరం కలిసి తప్పకుండా జిల్లాలో మళ్ళా తెలుగుదేశం పార్టీ 12 సీట్లు గెలిచేదానికి అందరం కలిసి కృషి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంకా కూడా మన శాసనసభ్యులు కూడా ఈరోజు చాలామంది కూడా వైఎస్ఆర్ నుంచి మన జిల్లా వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు. వాళ్ళను కూడా ఈ సందర్భంగా స్వాగతం పలుకుతూ ఉన్నాం. నిన్న కూడా మనం చూసాం, ఢిల్లీ వెళ్ళేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక బుక్ వదులుతాడు. వాళ్ళు 10 సంవత్సరాలు అవినీతి చేసి 1,00,000 కోట్లు సంపాదించి ఈరోజు అవినీతి గురించి ఢిల్లీలో మంత్రుల దగ్గర తీసుకుని తిరుగుతూ ఉన్నారంటే చూసే వాళ్ళకు కూడా చాలా విడ్డూరంగా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ రాష్ట్రానికి మిగిలేది ఆ పార్టీలో జగన్మోహన్ రెడ్డి తప్పితే ఎవరు ఉండరని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఏదైనా కూడా ఈరోజు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత అనేక ఇబ్బందులున్నా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఏ విధంగా అయితే మన క్యాపిటల్ విషయంలో కానీ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, రాష్ట్ర ప్రజలు బడుగు బలహీన వర్గాలు కూడా అన్ని విధాలుగా కూడా ముందుండాలని చెప్పేసి ఆయన ఏ విధంగా కష్టపడుతున్నాడో కృషి చేస్తున్నాడో మనందరికీ తెలుసు. ఈరోజు పోయినసారి ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నప్పుడు కూడా అప్పుడే ఈ రాష్ట్రం బాగుపడింది. మళ్ళా ఈ 10 సంవత్సరాల గ్యాప్ తర్వాత మళ్ళా మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ఈరోజు ఆర్థిక లోటు ఉన్నా కూడా ఆయన పూర్తిగా కష్టపడి ఏదైనా కూడా ఆ రోజు మేనిఫెస్టోలో ఇచ్చినవన్నీ కూడా అమలు పరుస్తూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసే ప్రవర్తనను బట్టి, జగన్మోహన్ రెడ్డి చేసే ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ నచ్చక ఈరోజు బాబు గారి మీద నమ్మకంతో ఈరోజు ప్రతి ఒక్క శాసనసభ్యులు కూడా పార్టీలోకి రావాలని చెప్పేసి ముందుకు వస్తూ ఉన్నారు. కాబట్టి మన జిల్లాలో కూడా ఎవరు వచ్చినా శాసనసభ్యుల్ని పూర్తిగా వాళ్ళందరినీ కూడా మద్దతు ఇస్తాం, వాళ్ళందరినీ పార్టీలోకి స్వాగతం పలుకుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరూ కూడా మంచి మనసుతో వచ్చినందుకు నేను ఇందాక దారిలో వస్తా కూడా చూసాం, ఇంకా చాలామంది సగం మంది పైన ఇంకా అక్కడ భోంచేస్తా హైవే మీదే ఉన్నారు. వాళ్ళంతా కూడా ఇంకా.